ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2728 కోట్లు ఖర్చు పెట్టి 30 ఏళ్ల తర్వాత ఇచ్చిన నీళ్లు 13,000 ఎకరాలు. అంత మాత్రాన ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది పక్కకు పెట్టాలని మేము ఆలోచించలే. మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం. 3,07,000 ఎకరాలకు కల్వకుర్తి ఆయకట్టు మేము తీసుకుపోయాం. నెట్టంపాడు మీరు 2,300 కోట్లు ఖర్చు పెట్టి కేవలం 1,735 కోట్లు ఖర్చు పెట్టి 2,300 ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చారు. ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది, ఆపాలని మేము అనుకోలేదు. పెండింగ్ పనులు పూర్తి చేసి 1,39,700 ఎకరాలకు తీసుకెళ్లాం. భీమా మీరు 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇచ్చిన ఆయకట్టు 12,000 మాత్రమే. కానీ మేము ఆ రోజు కష్టపడి దాని పెండింగ్ పనులు పూర్తి చేసి
అధ్యక్ష. అధ్యక్ష.
గారు ఆనాడు మా కేబినెట్ లో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీలో కల్వకుర్తి ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు అని ఈ అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడిండు ఆయన.
Please, please,
Congress party నిర్లక్ష్యం చేసిందని మాట్లాడిండు. కుర్చీ మారంగానే సీన్ మారింది.
please, please.
అధ్యక్ష, ఏదో లెస్ టెండర్ 1% అంటుండు.
Subject, subject, subject,
మీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అన్ని టెండర్లు 4% ఎక్సెసే. మరి అప్పుడేం జరిగింది అధ్యక్ష? దానికి సమాధానం చెప్పు.
please.
Every tender is plus 4%. అందరూ 4% పైనే వేసి 28 ప్యాకేజీలు ఆ రోజు జరిగింది.
Conclude చేయండి.
దానికి సమాధానం చెప్పమనండి అధ్యక్ష.
సబ్జెక్టు మాట్లాడండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
దాని మీద కావాలంటే రోజు డిస్కషన్ పెట్టండి, I will answer.
ఇది కన్క్లూడ్ చేయండి.
అధ్యక్ష, ఈరోజు ఒక